Hello everyone, welcome to R S K devotional. ఈరోజు sadhguru రచించిన మరణం పుస్తకంలో మృతుడు వాడిన వస్తువుల గురించి మనం తెలుసుకుందాము. లాస్ట్ వీడియోలో మృతులకు శ్రద్ధాంజలి సమర్పణ అనే వీడియో sadhguru మాటల్లో చూసాము. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి అయితే చూడండి. Let's start the video. మృతుడు వాడిన వస్తువులు. ఒక మనిషి మరణించినప్పుడు ఆయన వాడిన వస్తువుల్లో ఆయన శరీరాన్ని సన్నిహితంగా అంటి ఉండే దుస్తులు వెంటనే కాల్చివేయాలి. ఇతర దుస్తులు, నగలు, వస్తువులు మూడు రోజులోగా పంచిపెట్టేయాలి. ఒకరికే ఇవ్వడం కాకుండా పది మందికి పంచిపెట్టాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పంచివేస్తే ఆ జీవుడు వాటి గురించి గందరగోళంలో పడతాడు. తను వేటిని అంటిపెట్టుకుని వేలాడాలో తెలియక అయోమయంలో పడతాడు. మరణించిన వ్యక్తి వస్తువులన్నీ ఒకే మూటగా కట్టి ఆ మూట ఒకే వ్యక్తికి ఇస్తే జీవుడు కూడా ఆ వ్యక్తి దగ్గరికే పోతాడు. తన శరీరం తాలూకా జీవశక్తి ఆ దుస్తులలో ఉంటుంది. అది ఆ జీవుడిని ఆకర్షిస్తుంది. పది మందికి పంపకం వల్ల మరణించిన వాడు కొంత స్థిమిత పడతాడు. వాళ్ళ బంధువులు కూడా స్థిమితంగా ఉంటారు. కథ పూర్తయిపోయిందని అందరికీ అర్థమవుతుంది. మీకు పోయిన వారితో ఎంత దగ్గర అనుబంధం ఉన్నా ఏమీ తేడా పడదు. ఆట ముగిసిందంటే ముగిసిపోయినట్టే. ఇదండి మృతుడు వాడిన వస్తువులు sadhguru మాటల్లో. నెక్స్ట్ వీడియోలో దహనము లేక ఖననమా అనే దాని గురించి sadhguru మాటల్లో తెలుసుకుందాము. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందు ముందు వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.